So first of all, what is Vestige, right? So Vestige మనం ఏం చేయాలి? వెస్టీజ్లో వెస్టీజ్లో మనం బిజినెస్ చేయడానికి వచ్చాం అందరం, అంతేనా? బిజినెస్ చేయడానికి ఇంకా దేనికోసం వచ్చామండి వెస్టీజ్ని? సెక్యూరిటీ ఇన్కమ్, ఇంకా సెక్యూరిటీ ఇన్కమ్ అంటారా? ఇంకా డ్రీమ్స్ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి, ఇంకా
హెల్త్.
హెల్త్ కోసం వచ్చారు, ఇంకా లగ్జరీ లైఫ్ లీడ్ చేయడానికి వచ్చారు, ఇంకా
Helping others.
Income, ఇంకా
Helping others. Help చేయడానికి.
Okay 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 ఇప్పుడు నేను చెప్పే పాయింట్స్ నోట్ చేసుకోండి.
Knowledge.
సో ఎవరైతే ఉన్న వాళ్ళు ఉంటే, సో నేను ఏవైతే పాయింట్స్ మాట్లాడుతున్నానో, సో ఈ పాయింట్స్ తెలియని వాళ్ళు ఉంటే విని జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను మాట్లాడే పాయింట్స్ ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, సో మీ టీంలో మీటింగ్స్ కానీ లేకపోతే మీ లీడర్స్ మీకు అప్లైనర్స్ నేర్పించిన మాటలు, ఇవే పాయింట్స్ నేను రిపీట్ చేస్తా. సో ఇవి ఏ విధంగా మాట్లాడుతున్నా, ఎలా మాట్లాడుతున్నా, వీటిని ఈ పాయింట్స్ని యూస్ చేసుకుని మీ బిజినెస్ని ఏ విధంగా గ్రో చేసుకోవాలి, సో అది మీరు నోట్ చేసుకోండి, ఓకేనా? సో ఇక్కడ నేను ఇప్పుడు ఏం మాట్లాడుతున్నా అంటే బేసిక్స్ మాట్లాడతా. సో what to do, వెస్టీజ్లో మనం ఎందుకు జాయిన్ అవ్వాలి, సో వెస్టీజ్లో ఎందుకు జాయిన్ అవ్వాలి, వెస్టీజే ఎందుకు చేయాలి, అండ్ దీంట్లో మనం ఏం చేయాలి, అండ్ ఆ పని మనం ఎలా చేయాలి. సో ఇదంతా దీనిలో ఉంటుంది. సో ఎంతవరకు కవర్ అయితే అంతవరకు నేను మాట్లాడతా, అన్ని పాయింట్స్ అంత నాలెడ్జ్ నేను మీతో షేర్ చేస్తాను, ఓకేనా?
Okay sir. రెండు బంద్ చేయండి, బ్యాక్ చేయండి.
ఎక్సలెంట్. మేడం కోసం ఒక్కసారి. లో ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అమ్మరా మేడం?
ఇప్పుడు డే నైట్ డే ఉండాలి.
కరెక్ట్. మేడం కోసం ఒక్కసారి అందరూ. గుడ్ మార్నింగ్ అంటే మనం బెస్ట్ స్లోగన్. సో దాన్ని మనం బైఫర్కేట్ చేస్తే ఏమొస్తుంది, మనం ఏ విధంగా గుడ్ మార్నింగ్ చెప్తున్నాం అంటే, సో దాని అర్థం గుడ్ మోర్ అంటే అర్థం ఏంటంటే గుడ్ అంటే మోర్ అంటే ఎర్నింగ్ అంటే సో మంచి దారిలో మనం సంపాదించుకుందాం, ఎక్కువ సంపాదించుకుందాం, అంతేనా? అందుకోసమేనా ఇక్కడికి వచ్చేది, అంతేనా? సో ఎక్కువ అంటే చాలా,
మోర్.
చెప్పలేనంత, అనంతం,
మోయలేనంత.
ఓకే. సో అంటే మనం మన లైఫ్కి మనం మ్యాచ్ చేసుకుంటే మనం నిన్నటి కంటే ఇవాళ ఎక్కువ బెటర్గా ఉంటే, ఎక్కువ సంపాదించుకుంటే అది ఎక్కువే కదా, సరిపోతుంది అంతవరకు.
తరిగిపోలేదు.
ప్రస్తుతానికి అయితే సరిపోతుంది అంతవరకు. అంతవరకు మనం అచీవ్ చేస్తే, సో ఇవాళ కంటే రేపు మనం ఎక్కువ సంపాదించుకుంటే సో మనం గెలిచినట్టే, అంతేనా? అవన్నీ పెద్ద పెద్ద విషయాలు, పెద్ద పెద్ద నెంబర్స్ అని మనం ఫ్యూచర్లో మనం చేయాలి. బట్ ప్రజెంట్లో ఏం చేయాలి అంటే we have to be better than yesterday, అంతేనా?
Yes.
నిన్నటికంటే ఇవాళ ఎక్కువ సంపాదించుకోవాలి, నిన్నటికంటే ఇవాళ ఎక్కువ అభివృద్ధి చెందాలి, అంతేనా? సో ఇప్పుడు వెస్టీజ్ మనం ఎందుకు చేయాలి? So choosing Vestige as a career అంటే ఏంటి? కెరీర్ అంటే
భవిష్యత్తు.
Future.
Career అంటే ఉద్యోగం. ఎక్సలెంట్. ఇంకా భవిష్యత్తు. ఇంకా మనం చేస్తాం డైలీ, మనం సంపాదించుకోవడానికి ఏదైతే పని చేస్తాం, మనం తెలుగులో చెప్పాలి కెరీర్ అంటే మనం ఉపాధి అంటాం, అంతేనా?
ఎస్.
మనం మన కోసం డబ్బులు సంపాదించుకోవడానికి, మన కుటుంబం కోసం మనం డబ్బులు సంపాదించుకోవడానికి ఏదైతే పని మనం చేస్తాం, అది వ్యాపారం అవ్వచ్చు, లేకపోతే మన ఉద్యోగం అవ్వచ్చు. సో ఆ పనిని ద్వారా మనం సంపాదించుకుంటున్నాం, మన జీవితంలో మనం ఇంకొక అభివృద్ధి చెందుతున్నాం అంటే ఆ పనిని మనం ఏమంటాం? ఉపాధి అంటాం. సో దాన్ని మనం కెరీర్ అంటాం, అంతేనా? మీకు ఒక ఉదాహరణ చెప్తా. నేనున్న నేను చదువుకున్నా, అయిపోయిన తర్వాత నేనేమనుకుంటా, నేను కొన్ని రోజులు ఒక ఇంజనీర్గా పనిచేద్దాం అనుకుంటా, ఒక రెండు మూడు సంవత్సరాలు. తర్వాత ఏమనుకుంటా, నేను ఒక రెండు మూడు సంవత్సరాలు మళ్ళీ ఒక డాక్టర్గా పనిచేద్దాం అనుకుంటా. తర్వాత ఒక నాలుగు సంవత్సరాలు ఒక పోలీసులు డిపార్ట్మెంట్లో జాబ్ చేద్దాం అనుకుంటా. తర్వాత కొన్ని సంవత్సరాలు నేను లాయర్గా ఉద్యోగం చేద్దాం అనుకుంటా. ఇంకో ఇరవై ఏళ్ళు గడుపుదాం అనుకుంటా సంపాదించుకోవడానికి. సో ఇప్పుడు నేను కెరీర్లో సక్సెస్ఫుల్గా ఉన్నట్ట?
లేదు.
ఎందుకు లేను సార్?
డిఫరెంట్ క్లారిటీ.
క్లారిటీ లేదా? ఓకే, క్లారిటీ లేదు. ఇంకా
వర్క్ చేస్తేనే అమౌంట్ వస్తుంది సార్.
డిఫరెంట్ తృప్తి లేదు. దాంట్లో స్టేబుల్ లేరు.
స్టెబిలిటీ లేదు. ఎక్సలెంట్. ఇంకా
డిఫరెంట్ స్టడీ కాదు.
ఒకటి డిసైడ్ అవ్వాలి.
డిఫ్
ఒకటి డిసైడ్ అవ్వలేదు. ఇంకా
వర్క్ చేస్తేనే డబ్బులు వస్తాయి సార్.
వచ్చి చేస్తున్నా అంటున్నా కదా మేడం నేను. సో ఇక్కడ ఏం మిస్ అవుతుంది అంటే నేను కన్సిస్టెంట్గా ఒక ప్రొఫెషన్లో ఉండట్లేదు.
చేసే పని చేసినంత.
సో డిఫరెంట్గా నేను పికిల్ మైండ్తో నేను ఉన్నాను కాబట్టి నేను సక్సెస్ఫుల్ అవ్వలేకపోతున్నా నేను నా కెరీర్లో, అంతేనా? చిన్న ఉదాహరణతో నేను చెప్పాను మీకు.
Yes.
Vestige as a career. Career అంటే ఏంటంటే మన భవిష్యత్తు దాని మీదనే ఆధారపడి ఉంటుంది. ఏదైతే వృత్తిని మనం ఎన్నుకుంటామో మన కోసం, మన కుటుంబం కోసం మనం సంపాదించుకోవడానికి, అంతేనా? అందరికీ తెలుగు అర్థమవుతుందా? తెలుగు రాని వాళ్ళు ఎవరైనా ఉన్నారు? నేను ఎందుకంటే కంప్లీట్లీ తెలుగులో మాట్లాడుతున్నా, అర్థమవుతుంది కదా?
సో సో కెరీర్ అంటే ఏంటి? మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం. ఓకే, కెరీర్ గురించి మనం అర్థమైంది. ఎందుకు అంటే ఒక ఎగ్జాంపుల్ నేను తీసుకున్నా, కన్సిస్టెంట్గా ఏదైతే పని మనం చేస్తాం, ఏదైతే వృత్తి మనం ఎన్నుకుంటామో మనం సంపాదించుకోవడానికి, ఆ వృత్తిని మనం కెరీర్ అంటాం, అంతేనా?
Yes.
So మనం వెస్టీజ్ని కెరీర్గా చూస్ చేసుకోవాలి. మనం ఏదో టైం పాస్ కోసం చేస్తా అంటే మనం ఇక్కడ సక్సెస్ అవ్వలేము. ఏదో మనకి టైం ఉంది, గ్యాప్ ఉంది అనేసి మనము చూస్తాం అంటే నో. సో ప్రొఫెషనల్గా మనం డెవలప్ అవ్వాలి, మన కెరీర్ని మనం బిల్డ్ చేసుకోవాలి అనుకుంటే మనం ఇక్కడ ఇటువైపు వెస్టీజ్కి వస్తే మనం డెఫినెట్గా సక్సెస్ అవుతాం. అది ఎలా అవుతాం, ఏం చేయాలని నేను చెప్తాను, ఓకేనా?
Yes.
So వెస్టీజ్ని ఇప్పుడు క్వశ్చన్ ఏంటి అంటే, వెస్టీజ్ని మాత్రమే ఎందుకు చూస్ చేసుకోవాలి కెరీర్గా?
It's the best company.
ఎవరి దగ్గరైనా సమాధానం ఉందా? ఎవరి దగ్గరైనా సమాధానం ఉందా? వెస్టీజ్ని మాత్రమే చాలా ఉన్నాయి పనులు చేసుకోవడానికి, చాలా ఉన్నాయి బిజినెస్ చేసుకోవడానికి.
Three generation income, three generation income.
Only Vestige why?
ఆరోగ్యం ఉంది, ఆదాయం ఉంది.
పెట్టుబడి లేని
పెట్టుబడి లేనిది ఒక్కటి,
Passive income.
Passive income, ఇంకా quality of life, timing
Sir sir
Economic freedom.
okay madam, ఇంకా
Economic freedom.
financial security, okay, no boss, okay.
Next growthing.
So మీరు ఏదైతే పాయింట్స్ చెప్తున్నారో మీకు అందరికీ ఒక క్లారిటీ అయితే ఉంది, మీకు అందరికీ తెలుసు. బట్ దీన్ని ఇంకా మోర్ క్లియర్గా నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Yes.
Vestige మాత్రమే ఎందుకు చూస్ చేసుకోవాలి. సో ఈ పాయింట్స్ నేను ఏదైతే మాట్లాడుతున్నానో, సో మీ బిజినెస్ గ్రోత్ కోసం మీరు కూడా నాలా ప్రిపేర్ అవ్వచ్చు, ఓకేనా? సో దీనికన్నా ముందు సమ్ క్వశ్చన్స్ మీకు మీరు వేసుకోండి. సో సో దీనికన్నా ముందు కొన్ని క్వశ్చన్స్ మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఏంటా questions? Are you happy with your income receiving every month? So are you happy with your current occupation? So మీరు ఏదైతే సంపాదిస్తున్నారో నెల సంపాదన, దాంతో మనం సంతోషంగా ఉన్నామా? మనం ఏదైతే పని చేస్తున్నాం, ఏదైతే వృత్తి ఎన్నుకున్నాం, మన వ్యాపారం అవ్వచ్చు, మన ఉద్యోగం అవ్వచ్చు, దాంతో మనం సంతోషంగా ఉన్నామా? ఈ క్వశ్చన్స్ ఎవరికి వాళ్ళు మీరు వేసుకోండి. నో మేడం? ఎవరు సార్ నో అన్నది?
Yes yes yes.
ఎంతమంది ఎస్ అన్నారు? హ్యాపీగా ఉన్నాం.
సంతోషంగా లేం లేం
నో, సంతోషంగా లేరా సార్? సంతోషంగా లేరా సార్? నేనైతే సంతోషంగానే ఉన్నాను.
ఉన్నాం సార్.
సో అందరూ సంతోషంగానే ఉంటాము, బట్ కొన్ని కాంప్రమైజెస్. అందరం మిడిల్ క్లాస్, అంతేనా? సంతోషంగానే ఉంటాం మనం, మన ఫ్యామిలీతో, మన ఫ్రెండ్స్తో, మనకు వచ్చే డబ్బులతో మనం సంతోషంగానే ఉంటాం. బట్ కంప్లీట్లీ కాదు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ప్రతి లైఫ్లో ఉంటాయి కాంప్రమైజ్ అవ్వడానికి. Because we all belongs to middle class. మనం అందరం మిడిల్ క్లాస్ నుంచే వచ్చాము, అంతేనా?
Yes.
అర్థమవుతుందా నేను చెప్పేది?
Yes.
So occupation. So మనం ఏం చేస్తాం, జాబ్ కోసం వెతుకుతాం, దొరుకుతుంది ఏదైతే అది మనం చేస్తాం. కంప్లీట్లీ మనం ఫోకస్ చేసినా కూడా సో మనం మన కోసం ఏదో ఒక ఆక్యుపేషన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి మనం ఒక ప్రొఫెషన్ని సెలెక్ట్ చేసుకొని దాంట్లో అది బిజినెస్ కానీ జాబ్ కానీ మనం సెటిల్ అయ్యే ప్రయత్నం చేస్తాం, అంతేనా? మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా దాన్ని మనం నేర్చుకొని చేస్తాం, అంతేనా? సో ప్రతి లైఫ్ స్టైల్ ఇలానే ఉంటుంది, రైట్? సో మనం ఇక్కడ నుంచి మన డ్రీమ్స్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవాలి అంటే సో మన ఫ్యూచర్ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా? సో మన ఫ్యూచర్ గురించి ఎంత ప్లాన్ చేసినా, మనం ఎంతవరకు ఫ్యూచర్ గురించి ప్లాన్ చేసుకున్నా మనకి ఏమవుతుంది అంటే కొన్ని కేసెస్లో మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వకపోవచ్చు, మనం కొన్ని సందర్భాల్లో కాంప్రమైజ్ అవ్వచ్చు, మన కోసం అవ్వచ్చు, మన ఫ్యామిలీ కోసం అవ్వచ్చు, అంతేనా? అంతేనా? సో ఒక్కసారి ఆలోచించండి, ఫ్యూచర్ గురించి ఆలోచించమని చెప్పాను కదా. సో ఇప్పటి నుంచి ఇప్పుడు ఎంతైతే సంపాదిస్తున్నాం, ఏదైతే పని చేస్తున్నాం, సో ఒక మూడు సంవత్సరాల తర్వాత మన భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఒక ఐదు సంవత్సరాల తర్వాత మన భవిష్యత్తు ఎలా ఉంటుంది, సో మన సంపాదన ఏ విధంగా పెరుగుతుంది, ఎంత పెరగవచ్చు, ఇప్పుడు మీరు ఏదైతే చేస్తున్నారో దాని మీద లెక్క. అర్థమవుతుందా నేను చెప్పేది? నేను ఒక ఇరవై వేలు నెలకు సంపాదిస్తున్నా అంటే ఒక మూడు సంవత్సరాల తర్వాత నా నెల జీతం ఎంత పెరగవచ్చు? ఒక ఐదు వేలు పెరగవచ్చు, ఒక ఆరు వేలు పెరగవచ్చు, కొంతమందికి ఇంకెక్కువ పెరగవచ్చు. అందాదా ఒక ముప్పై సంవత్సరాల తర్వాత
డబుల్
సో రిటైర్మెంట్ అయిపోతుంది, అప్పటి వరకు ఎంత అమౌంట్ రిటైర్ అవ్వగలుగుతా?
యాభై.
సో ఫ్యూచర్ ఈ డబ్బులు నేను ఏ విధంగా ఖర్చు పెట్టాలి, సో నా డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి, నా బేసిక్ నీడ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మాత్రమే సరిపోవట్లా, ఇంకా నా డ్రీమ్స్ని నా వాంట్స్ని నేను ఏ విధంగా ఫుల్ఫిల్ చేసుకోగలుగుతా?
Yes.
సో ఈ క్వశ్చన్ అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది, రైట్?
ఎస్.
సో ఇలాంటి ప్రశ్నలు మనకి మనం వేసుకుంటే మనకి ఏమనిపిస్తుంది? ఇంతకుముందు ఎవరైనా ఇలాంటి ప్రశ్నలు మనకి మనం వేసుకున్నారా? మన ఎవరి కోసం మాట్లాడుతున్నా అండి?
No. No.
మన గురించి మాట్లాడుతున్నా.
మన కోసం.
సో మన పర్సనల్ ఎవరికి వాళ్ళే ఈ ప్రశ్నలు వేసుకోండి, సమాధానాలు బయటకు చెప్పకండి, మీరు మీరే మనసులో అనుకోండి. ఇంతకుముందు ఎప్పుడైనా వేసుకున్నారా?
No.
No sir.
ఇప్పుడు అంటే వేసుకున్నాం, ఆలోచిస్తాం, కానీ అది ఆ సందర్భం వరకు ఆ సమయం వచ్చినప్పుడు అనుకుంటే ఒకటి రెండు నిమిషాలు అనుకొని మనం దాన్ని వేరే పనిలో మనం బిజీ అయిపోతాం, అంతేనా? సో ఒకసారి ఈ ప్రశ్నలు మనకి మనం వేసుకుంటే మనకి ఏమవుతుంది? చిన్నగా మనం ఎక్కడనో జంకుతున్నాం, చిన్న భయం వస్తుంది, భవిష్యత్తు మీద ఆశ, ఇంకా ఏమైనా అభివృద్ధి చెందడానికి ఇంకా ఏమైనా అవకాశం దొరికితే బాగుంటుంది.
Yes sir.
Yes sir.
మన మన జీవితంలో మన ప్రొఫైల్ మన ప్రొఫైల్ ఏదైతే ఉందో, మన సమాజంలో ఏ విధంగా బ్రతుకుతున్నాం, మనం ఏదైతే పని చేస్తున్నాం, డబ్బులు ఎంతైతే సంపాదిస్తున్నాం, ఇవన్నిటికి ఇంకొక నెక్స్ట్ లెవెల్ మూవ్ అవ్వడానికి ఏమైనా ఆపర్చునిటీ దొరికితే బాగుంటుంది అని ఎంతమంది ఫీల్ అయ్యారు sir? Okay, thank you. So so ఒక్కసారి ఇంకొక చిన్న లెక్క, ఈ ఆలోచన చేశాం కదా, ఇప్పుడు వేళ్ళ మీద లెక్క పెట్టుకుందాం. ఎవరి ప్రొఫైల్ వాళ్ళది వాళ్ళు, సో ఎవరి ప్రొఫైల్ వాళ్ళది వాళ్ళే వేళ్ళ మీద లెక్క పెట్టుకునే ప్రయత్నం చేయండి. సో గంటకి మన సంపాదన ఎంత? సో గంటకి మన సంపాదన ఎంత? ఎవరి ప్రొఫైల్ వాళ్ళదే. కొంతమందికి నెంబర్ పెద్దది కనిపించవచ్చు, కొంతమందికి నెంబర్ చెప్పలేము. ఎవరి ప్రొఫైల్ వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఏదైతే జాబ్ చేస్తున్నా, మీరు ఏదైతే బిజినెస్ చేస్తున్నా, మీరు ఏదైతే ఉద్యోగం చేసినా, ఏదైతే వ్యాపారం మీరు చేస్తున్నారో, నెలాఖరికి ఎంతైతే సంపాదిస్తున్నారో దాన్ని వేళ్ళ మీద లెక్క పెట్టే ప్రయత్నం ఒక్కసారి మీరు చేయండి. క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసి చేయండి సార్. సో లేదంటే నేను ఒక రఫ్ లెక్క నేను మీకు చూపెట్టామంటే, రఫ్ రఫ్గా నేను మీకు ఒక లెక్క చూపెట్టమంటే నేను మీకు చూపిస్తా. సో నేనున్నా, నేను ఏం చేస్తున్నా, నా వయసు ఎంత, ఇరవై ఐదు సంవత్సరాలు అనుకుందాం. నేను ఉద్యోగం స్టార్ట్ చేసింది ఎప్పుడైతే నా ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత నేను జాబ్ చేయడం స్టార్ట్ చేస్తా, బిజినెస్ చేయడం స్టార్ట్ చేస్తా. సో అప్పుడు నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు అనుకుందాం, రైట్? సో అప్పుడు నేనేం చేస్తా, ఉద్యోగంలో మొట్టమొదటిసారిగా సంపాదించడం మొదలు పెడతా. సో నేను ఎంతకాలం వరకు పని చేయగలుగుతా, ఎంతకాలం వరకు ఉద్యోగం చేయగలుగుతా? నా వయసు అరవై సంవత్సరాలు వచ్చే వరకు చేయగలుగుతా.
Sixty.
Yes.
అంటే మొత్తం నా వయసు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు నాకు ఎంత సమయం ఉంది?
Thirty five years.
ఒక ముప్పై ఐదు సంవత్సరాలు ఉంది. కొంతమంది ఎర్లీగా స్టార్ట్ చేసిన వాళ్ళకి ఈ టైం పీరియడ్ ఇంకా ఎక్కువ ఉండొచ్చు. Yes or no? Yes or no? So ఒక సగటు వ్యక్తి, ఒక మనిషి, ఒక సగటు వ్యక్తి ఎప్పుడైతే ఒక సగటు వ్యక్తి యొక్క జీవిత కాలంలో సంపాదించుకోవడానికి ఎంత సమయం ఉంటుంది?
Thirty five years.
Approximately రఫ్లీ thirty five years. కొంతమందికి ఇంకా ఎక్కువ ఉండొచ్చు, కొంతమంది లేట్గా రిటైర్ అవ్వచ్చు, కొంతమంది ఎర్లీగా స్టార్ట్ అవ్వచ్చు. సో ఆన్ అండ్ యావరేజ్గా నేను చెప్తున్నా, అంతేనా? ఈ ముప్పై ఐదు సంవత్సరాలు అంటే కంప్లీట్లీ చేస్తామా? కంప్లీట్లీ చేస్తామా? సో చూద్దాం ఒక రోజుకి ఎన్ని గంటలండి వర్కింగ్ అవర్స్.
Eight.
కొంతమంది ఇంకా ఎక్కువ పని చేయొచ్చు. ప్రతి మనం జనరల్గా ఏదైతే ఆఫీస్లో జాయిన్